ముందుకు రండి.
వాయిస్
చెప్పండి.
నేను ఒక క్యాబ్ డ్రైవర్ అన్న. మన టీఎస్డిఏ ప్రెసిడెంట్ రాజుగౌడ్ గారు మనకి వచ్చిన ఒక క్యాబ్ ప్రాబ్లం వల్ల పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు.
ప్రాబ్లం
సో దానివల్ల దాని గురించి అన్న బాగా అందరినీ గ్యాదర్ చేసి తీసుకొచ్చారు. మనకి మన ప్రాబ్లం ఆయనకు చెప్పడం జరిగింది. అంటే యాక్చువల్లీ క్యాబ్ బుక్ చేసారు ఒక పర్సన్, డ్రాపింగ్కి వెళ్ళాను అనమాట.
రెండు ఫో రెండు ఫోటోలు వంద రూపాయలు.
డ్రాపింగ్కి వెళ్తే ఆ మధ్యలో వాళ్ళు అంటే ప్రాబ్లం వల్ల మనకి మన మీద కేసు పెట్టారు.
నేను ఫోన్ చేస్తాను. ప్రాబ్లం
ఇలా జరిగిందని నేను నిన్న మన రాజుగౌడ్ గారికి చెప్పాను. ఆయన రెస్పాండ్ అయ్యి మన పిఎస్కి వచ్చారు. వచ్చి ఎస్ఐ సార్ తోటి కూడా మాట్లాడి అన్ని విధాలుగా ప్రాబ్లమ్ అన్ని సాల్వ్ చేశారు. నాకు మనకి ఏ ప్రాబ్లం లేకుండా చూస్తానని మన రాజుగౌడ్ గారు హామీ ఇచ్చారు.
ఆమె
మనకి చాలా సంతోషం అన్న. ఇలాంటి సంస్థ మనకి అండగా ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను. టీఎస్డిఏ తరఫు నుంచి ఇన్ఛార్జ్ రాజుగౌడ్ గారు మాట్లాడుతారు.
రాజు గారు మాట్లాడు. T S D A Telangana secure driver association driver మిత్రులందరికీ, యావత్ తెలంగాణ జిల్లాలో ఉన్న డ్రైవర్ మిత్రులందరికీ నా తరపున నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన మిత్రుడు మహేష్ ఏదైతే ఓలా బుకింగ్లో మన కరీం కర్నూలు వెళ్ళడం జరిగింది. ఆ తరుణంలో బుకింగ్ చేసిన వ్యక్తి ద్వారా చిన్న ప్రాబ్లం, అనుకోకుండా ఒక ప్రాబ్లం జరిగింది. ఆ వ్యక్తి ఏదైతే క్యాబ్ బుక్ చేసిన వ్యక్తి ఒక అతని ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళిన కార్యక్రమంలో మన డ్రైవర్ అసోసి మిత్రునికి అసౌకర్యంగా చేయడం జరిగింది. అదేవిధంగా మన సరూర్ నగర్ పిఎస్ సంబంధించిన సైదాబాద్ పిఎస్ సంబంధించిన అధికారులు ఇవాళ మన డ్రైవర్ మిత్రుని పిలిచి తగిన ఎంక్వైరీ చేయడం జరిగింది. మన దగ్గర ఉన్న ఫుల్ డీటెయిల్స్ ఏదైతే మనకు బుక్ చేసిన బుకింగు, తర్వాత మన ఫోన్ నంబర్సు, ఐడి ప్రూఫ్స్ అన్నీ తీసుకొచ్చి ఎస్ఐ గారికి ఇచ్చి మన మిత్రునికి అండగా టీఎస్డిఏ ఎప్పుడు డ్రైవర్ మిత్రులందరికీ కంపల్సరీగా అండగా ఉంటుందని.